రేపు శ్రావణ మంగళవారం రోజున మర్చిపోకుండా రహస్యంగా కర్పూరాన్ని ఈ ప్రదేశంలో పెడితే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటేనండి, కర్పూరంతో ఈ పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. అసలు కర్పూరంతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక కర్పూరం అనేది ముఖ్యంగా ఏంటంటే దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టమైనదనమాట. మనము అంటే రేపు మనకు మంగళవారం కదా, మంగళవారం పూట కర్పూరం పరిహారం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన సంపాదనను పెంచుతుంది. అలానే కాకుండా మనకి ఇబ్బంది లేకుండా చెయ్యటానికి ఉపయోగపడుతుంది కర్పూరం పరిహారం. మీరేం చేయండి అంటే కనుకనండి, కర్పూరాన్ని 4 చోట్ల పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మనకంతులేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. అందుకే కర్పూరానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి కర్పూరంతో చేసే పని కావచ్చు, పరిహారం కావచ్చు, తప్పకుండా సిద్ధిస్తుందని కూడా భావిస్తూ ఉంటారనమాట. మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం అంటే కలగాలన్నా సరే ఈ కర్పూరం పరిహారం చెయ్యండి. ముఖ్యంగా మీరు ఏంటంటేనండి, చాలామంది కూడా ధనం నిలవటం లేదు, ధనం అనేది సరిగ్గా మా దగ్గర ఉండదండి, చాలా ఖర్చు అయిపోతూ ఉంటుంది, మాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, కర్పూరంతో ఈ పరిహారం చేయండి. రేపు మనకు శ్రావణ మంగళవారం కాబట్టి మంగళవారం పూట ఏంటంటే అమ్మవారిని ఆరాధించడం, పూజించడం, రకరకాల పరిహారాలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. శ్రావణ మాసంలో రేపే ఇంకా చివరి మనకు మంగళవారం అని చెప్పుకోవచ్చు. ఈ మంగళవారం పూట ఏంటంటే కనుక ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల మనకు తిరుగుండదు, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా మనం ఏంటంటేనండి, మన ఇబ్బందిని మనం తొలగించుకోవడానికి, అనేక రకాల కష్టాల నుంచి, సమస్యల నుంచి మనం బయటపడటానికి, ఆర్థికంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఈ కర్పూరం పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, పచ్చకర్పూరాన్ని తీసుకోండి. పచ్చకర్పూరం అనేది అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరంతో పరిహారం చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే ఇది నార్మల్ కర్పూరంతో, అంటే మన ఇంట్లో కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరంతో కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. మీరు ఇలా కర్పూర బిళ్ళల్ని కావచ్చు, లేదంటే పచ్చకర్పూరాన్ని కావచ్చు, అంటే ఖచ్చితంగా తీసుకోండి. ధనం ఎవరి దగ్గర అయితే అంటే నిల్వ ఉండదో, ఎవరి దగ్గరికైతే ధనం రాదో, ఎవరికైతే ఎక్కువగా ధన సమస్యలు వస్తూ ఉంటాయో అలాంటి వాళ్ళు ఏంటంటే రేపు మంగళవారం పూట ఏంటంటే అమ్మవారి పటం ముందు అంటే దీపం పెట్టుకున్న తర్వాత అగరబత్తులను వెలిగించుకుని అనంతరం ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు కొంచెమంతా కర్పూరాన్ని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఆ కర్పూరాన్ని తీసుకుని చేతితో మెదిపి మనం ఎక్కడైతే డబ్బుని దాస్తామో బీరువాలో అక్కడ చల్లేయండి. అలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక కర్పూరానికి చాలా శక్తి ఉంటుంది, కర్పూరం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి అక్కడ డబ్బు స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది.
డబ్బు ఎక్కువగా బీరువాలో పెడితే ఖర్చు అయిపోతున్నా, లేదంటే కనుక మీరు ఒక డబ్బాలో పెట్టుకుని దాచుకుంటూ ఉంటారు కదండి చాలామంది కూడా. అక్కడ కూడా ఏంటంటే మనం పెట్టుకునే నోట్లపై కావచ్చు, మనం పెట్టుకునే అంటే ప్రదేశంలో డబ్బు ఎక్కడైతే పెడతామో అక్కడ ఏంటంటే కర్పూరం పొడిని ఇలా దైవం ముందు పెట్టి వారి యొక్క అనుగ్రహంతో ఈ కర్పూరం పొడిని మనము చేతితో మెదిపేసి చక్కగా ఆ పొడిని చల్లితే ధనం అనేది ఎక్కువగా ఖర్చు అయిపోదు. డబ్బు లేదే అనే బాధ అనేది మనకు కలగదు. డబ్బు అనేది ఖచ్చితంగా ఎంతో కొంత ఉండటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తొలగిపోవటానికి అంటే మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఆర్థిక స్థితిగతి కూడా మెరుగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఇలా చేసుకోవటం వల్ల ఆ డబ్బు అనేది వృధా ఖర్చులకు పోకుండా ఒక మితిగా ఖర్చు అయిపోతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండోదండి. ఇది రెండోది ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ఇది కూడా ఏంటంటే మనం నిత్యం కూడా అండి కర్పూరాన్ని మన పూజ గదిలో పెట్టి మనం ఉంచుకుంటూ ఉండాలి. అంటే మనం ఒక డబ్బాలో, చిన్న డబ్బాలో వేసేసి కర్పూరాన్ని పెట్టుకోవాలి. అవి కర్పూర బిళ్ళలు కావచ్చు, లేదంటే కనుక పచ్చ కర్పూరం కావచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. ఎందుకంటే దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి పూజ గదిలో ఎవరైతే కర్పూరాన్ని పెడతారో వారి ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్యం పొంగి పొర్లుతూ ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా వారి ఇంట్లో ఎక్కువగా ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. కర్పూరం చాలా మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు శ్రావణ మంగళవారం రోజు ఖచ్చితంగా కర్పూరాన్ని మీ దగ్గర అంటే మీ ఇంట్లో మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి అంటే మూడోది ఏంటంటే కనుకనండి, మన వంటగదిలో ఎప్పుడు కూడా కర్పూరాన్ని పెడుతూ ఉండాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళిపోతుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది, ఇబ్బంది అనేది తొలగిపోయేలాగా చేస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే మీ యొక్క వంటగదిలో ఎప్పుడు కూడా ఒక బాక్స్లో వేసేసి పెట్టుకోండి. లేదంటే కనుక ఒక చిన్న అంటే ప్లాస్టిక్ బాక్స్ అయినా పర్వాలేదు, అందులో వేసేసి పెట్టుకుంటూ ఉండండి. అలా పెట్టుకోవడం వల్ల వంటగదిలోకి ఏంటంటే కనుక చెడు అనేది ప్రవేశించదు. అలా ప్రవేశించకుండా మంచి మాత్రమే ప్రవేశించి మంచి అద్భుత ఫలితాలను ఇవ్వటానికి, మనకి ఇబ్బంది అనేది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి, అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి ఉపయోగపడే పరిహారమే కర్పూరం పరిహారం అనమాట. ఇలా ఈ మూడు చోట్ల ఖచ్చితంగా కర్పూరాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే అంటే తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, కర్పూరాన్ని మనం ఏంటంటే నిద్రించే ప్రదేశంలో అంటే మనకు చాలా వరకు కూడా బెడ్రూమ్స్ ఉంటూ ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే కర్పూరాన్ని ఎప్పుడు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ఏంటంటే గొడవలు జరగవు, ఇబ్బందులు అనేవి రావు. వారి ఇల్లు బాగుండటానికి, వాళ్ళ ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశించకుండా ఉండటానికి, అలానే కాకుండా వారి జీవితం బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వంటగదిలో మనకు అలాగే కాకుండా మనం పడుకునే పడక గదిలో కూడా కర్పూరాన్ని ఎప్పుడు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా కనుక పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున రేపు శ్రావణ మంగళవారం రోజున ఈ 4 చోట్ల కర్పూరాన్ని పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. అలా కలిగేసి మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ధనము వస్తుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యంతో మీ ఇల్లు నిండిపోతుందన్నమాట. కాబట్టి ఇలా పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత కర్పూరంతో పరిహారం చేసుకోండి. అలాంటప్పుడు మంచి ఫలితం అనేది అధికంగా వస్తుందన్నమాట. మంచిని మాత్రమే చూడగలుగుతారు, చెడు సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. చెడు అనేది మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. అలానే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా కర్పూరంతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. మానవ జీవితంలో ఎప్పుడైతే అధికంగా దరిద్రాలు పట్టి పీడిస్తాయో, మానవుడికి ఎప్పుడైతే ఇబ్బందులు అధికంగా కలుగుతాయో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కర్పూరం ఆయిల్ అనేసి మనకు బయట అమ్ముతూ ఉంటారు మార్కెట్లో, పూజా స్టోర్స్లో లభిస్తుందన్నమాట. దాన్ని తెచ్చి పెట్టుకొని ప్రతిరోజు కూడా స్నానం చేసేటప్పుడు ఎవరికైతే దరిద్రాలు ఉన్నాయి, ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయి, చాలా వరకు కూడా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే రోజు 2 చుక్కలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే మీకు ఉండే దరిద్ర బాధలు కావచ్చు, మీకుండే ఇబ్బందులు కావచ్చు చక్కగా తొలగిపోతుంది. ఎంత దరిద్ర జాతకమైనా సరే, ఎంత చండాలమైన జాతకమైనా సరే ఒక స్థితిగతికి రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా ఆచరించండి. ప్రతినిత్యము కర్పూర నూనెతో కానీ కొంచెమంత కర్పూరాన్ని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే మంది ఏడుపులు కావచ్చు, మంది దిష్టి కావచ్చు, మంది అంటే చాలామంది కూడా మనపై కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కర్పూరం ఆయిల్కి అత్యంత శక్తి ఉంటుంది. ఆయిల్ మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా శ్రావణ మంగళవారం నుంచి మొదలు పెట్టుకొని ఇక ప్రతినిత్యం కూడా చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ వీలుని బట్టి మీరు తెచ్చుకొని కూడా ప్రతినిత్యం కూడా ఆచరించవచ్చు అనమాట. ఇలా స్నానము అలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఉండే కష్టాలు కావచ్చు, ఇబ్బందులను కావచ్చు పోగొట్టుకోండి. ఈ కర్పూరంతో చేసే పరిహారం కావచ్చు, విధి విధానం కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. చాలా మంది కూడా అండి అనేక రకాలుగా కూడా బాధపడిపోతూ ఉంటారు, అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడతారు. కొంతమంది ఏంటంటే వ్యాపారం చేసే స్థలాల్లో చూస్తూ ఉంటాము మనము, మార్వాడీస్ కావచ్చు, లేదంటే కనుక కొంతమంది అండి అంటే నార్మల్గా మనలాంటి వాళ్ళు కూడా ఏంటంటే మార్వాడీస్ కాకుండా కర్పూరంని ఏంటంటే పచ్చ కర్పూరాన్ని కొంచెం అంత ముక్కని తీసుకొని ఒక పేపర్లో చుట్టేసి వాళ్ళు ఎక్కడైతే గల్లా పెట్టెని పెట్టుకుంటారో ఆ గల్లా పెట్టెలో ఖచ్చితంగా భద్రపరుచుకుంటారనమాట కర్పూరాన్ని. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే సంపాదన పెరుగుతుందని, సంపాదనకు ఎలాంటి లోటు అనేది రాకుండా ఉంటుందని, సంపాదన మితిగా ఖర్చు అయిపోతుందని, డబ్బు అనేది అంటే నిల్వ ఉంటుందని, అలానే కాకుండా నిరంతరం సంపాదన పెరుగుతుందని ఒక భావన. కాబట్టి అలా ఏంటంటే గల్లా పెట్టెలో పెట్టుకోవడం జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మన స్తోమతకు తగ్గట్టు చాలామంది అనుకుంటారు పచ్చకర్పూరం చాలా రేటు ఉంటుంది కదండి, అంత పెట్టి మేము తెచ్చుకోలేమనుకుంటారు. కానీ మనం ఆ పచ్చకర్పూరంతోనే చేయాలని రూల్ ఏమీ లేదండి. నార్మల్గా మనకు దొరికే కర్పూర బిళ్ళలు ఏదైతే అందుబాటులో ఉంటుందో దానితో చేస్తే ఫలితం వస్తుంది. కానీ మనం పచ్చకర్పూరంతో చేస్తే ఎక్కువగా ఫలితం వస్తుంది, నార్మల్ కర్పూరంతో చేస్తే ఏంటంటే కొంచెం తక్కువగా ఫలితం వస్తుందన్నమాట. కానీ ఫలితం రావటం అయితే మన కళ్ళతో మనం గమనించుకోగలుగుతామని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ధనానికి సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, పోగొట్టుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల అయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మన కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఆ అమ్మవారు మన ఇంటికి రావటం, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతామన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే ఈ పరిహారం ఎవరైతే శ్రావణ అంటే మంగళవారం పూట ఆచరిస్తారో ఇక వారికి తిరుగుండదనమాట. ఎందుకంటేనండి మంగళవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. మంగళవారం రోజు చేసే పని కావచ్చు, పరిహారం కావచ్చు, తప్పకుండా మనకు మేలు చేస్తుంది, ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి కర్పూరంతో ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులను తొలగించుకోండి. అలానే కాకుండా మీకు ఎలాంటి బాధలున్నా సరే వాటిని పోగొట్టుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే కర్పూరం పరిహారం అనమాట. కర్పూరం అనేది చాలా వరకు కూడా అండి చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం చాలా ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే నార్మల్గా దేవతలకు దేవుళ్లకు కూడా కర్పూరం అనేది చాలా ఇష్టం అనమాట. చాలా ప్రీతికరమైనదిగా చెబుతూ ఉంటారు. ధనం దాచే చోట పెడితే ధనం అనేది ఎప్పుడు కూడా ఏంటంటేనండి నిండుకోదు మన ఇంట్లో. అంటే చాలా మంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా, ఈ రోజు మేము బీరువాలో డబ్బు పెడితే రేపంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుందండి, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మా చేతిలో గుంట ఇలా డబ్బు ఖర్చు అయిపోతుందో మాకు తెలియదు, కానీ మా నుంచి అయితే చాలా డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట, మాకు చాలా ఇబ్బంది బాధ కలుగుతూ ఉంటుందండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి అండి మీరు ఎక్కడైతే డబ్బుని దాస్తారో అక్కడ ఈ కర్పూరాన్ని పెట్టి చూడండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా పదే పదే తాకట్లోకి బంగారం వెళుతూ ఉంటుంది. మనం ఆడవాళ్ళం చాలా ఇబ్బంది పడిపోతాం, బాధపడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. మా బంగారం అంతా కూడా తాకట్లోకి వెళ్ళిపోయింది, మా బంగారం అంతా కూడా అంటే తాకట్లోనే ఉండిపోతుందండి, అస్సలు కూడా విడిపించుకొని అంటే రావట్లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి మీరు బంగారం నగలు ఎక్కడైతే దాస్తారో, బంగారాన్ని ఎక్కడైతే పెట్టుకుంటారో, చాలామంది బీరువాలో పెడతారు, కొంతమంది కబోర్డ్స్లో ఇలా పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక అంటే వాళ్లకు ఎక్కడైతే పెట్టుకోవాలనే ప్లేస్ ఉంటుందో అక్కడ పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ కర్పూరాన్ని తీసుకుని మీరు దైవం ముందు పెట్టుకోండి. దేవుడి అనుగ్రహంతో పాటు మనకు చక్కగా మనకు అంటే అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయన్నమాట. దేవుడి అనుగ్రహం కలిగితే మనం చేసే ప్రతి పని కూడా చక్కగా విజయవంతంగా పూర్తవుతుంది. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక కర్పూరాన్ని తీసుకుని దైవం ముందు పెట్టుకుని పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు బంగారం దాచే చోట దాచి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుకనండి మనకు బంగారం అనేది పదే పదే తాకట్లోకి వెళ్లకుండా బంగారం అనేది మన దగ్గరే ఉండటానికి, అవసరానికి బట్టే బంగారం తాకట్లో వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం చీటికి మాటికి బంగారాన్ని తీస్తాము, తాకట్లు పెడతాము, డబ్బుని తెచ్చుకుంటాం, కానీ ఆ బంగారానికి తెచ్చిన డబ్బుని కట్టుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి కూడా ఈ కర్పూరం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కర్పూరం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది, ఎందరో జీవితాలను మార్చింది, ఎన్నో స్థితిగతుల నుంచి ఎందరినో బయటపడేసింది. కాబట్టి కర్పూరంతో చేసే ఎలాంటి పనైనా సరేనండి తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం కావచ్చు, పురాణాల ప్రకారం కావచ్చు, కర్పూరానికి అత్యంత అంటే శక్తి ఉంటుంది. కాబట్టి కర్పూరంతో చేసే ఎలాంటి పనైనా సరే మనకు 1000 రెట్ల పుణ్యఫలాన్ని కలిగిస్తుందన్నమాట. మీకు కూడా ఇబ్బంది ఉన్నా, బాధ ఉన్నా, బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున ఖచ్చితంగా కర్పూరం పరిహారం చేయండి. లక్ష్మీదేవికి పచ్చ కర్పూరం కావచ్చు, నార్మల్ కర్పూర బిళ్ళలు కావచ్చు, ఏవైనా కావచ్చు, చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి మీరు ఈ కర్పూరంతో చేసుకోవడం వల్ల అయితే మీకు తప్పకుండా ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుందని మనకు పండితులే చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.